తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యూషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కొరియోగ్రాఫర్ డైలాగర్ మోటివేషనల్ స్పీకర్ లుకింగ్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది అండి ఇది నువ్వు తిడుతో మోటివేషన్ చేస్తావు ప్రతి ఒక్కటి నీ లైఫ్ లో బ్రోకెన్ ఏమన్నా ఉందా బ్రోకెన్ అయితే ఒకటి ఉంది తను ఉండేది ఇక్కడే ఒక ఏరియాలో తను ఉండేది థర్డ్ ఫ్లోర్లో థర్డ్ ఫ్లోర్లో కాదు సెకండ్ ఫ్లోర్లోనే కింద షాప్ ఉంటుంది కిందకి వచ్చి వాటర్ బాటిల్ తీసుకోలేదు అలాంటిది నేను ఎక్కడో సికింద్రాబాద్ దూరంలో ఉంటే వాటర్ బాటిల్ నాకు తీసుకొని అయితే లేదు వచ్చి వాటర్ బాటిల్ ఇప్పించుకో ఉంటే వచ్చి నుంచి వాటర్ బాటిల్ ఇప్పించి పైకి పోయి మళ్ళీ వేయటం ఏంటి సడన్గా కాల్ చేసి నువ్వు నాకు నేను వెళ్ళిపోతున్నా అని చెప్పింది ఎందుకు అంటే రీజన్ లేదు నాకు సెట్ కాదు అని చెప్పి వెళ్ళిపోయింది ఎక్కువగా రీల్స్కి కామెంట్స్ చేస్తుంటారు ఎలా అంటే నువ్వు గర్లా కాటిగా పెట్టుకుంటా నన్ను చాలా రకంగా తిడతారు అమ్మాయి వారా ఆ కుల్లం కులా చెప్తాను అబద్ధం అమ్మాయి వారా చేతు గాజులు వేసుకో ఇట్లా చెక్క అని లెక్క ఏందన్నీ మా మమ్మీ నేను పక్కన నిలిచం చేస్తే అన్న మీ వైఫ్ బాగుంది అన్న అట్లాంటి కమెంట్స్ అన్న మీ వైఫ్ బాగుంది మీ ఇది అమ్మ తను మీ మీద నైఫ్ తీసుకొని కత్తులు తీసుకొని వెళ్ళిండు అని అన్నాడు కొంచెం చాలా బాగుండేది సడన్ అట్లా చేసిండు ఎందుకు చేసిండో అర్థం కాదు అది ఏమైందా అని మేము ఒకటే ఏడుపు వాళ్ళ డాడీ మేము నేను ఇంత ఘోరంగా చేసిందా అని చాలా ఏడ్చే చాలా కష్టపడ్డాం నేన తోటైతే మరి అప్పుడు మస్తు బాధ పెట్టినా హలో ఎవరం వెల్కమ్ టు మనం టీవీ మనతో నా గెస్ట్ అంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కొరియోగ్రాఫర్ డైలాగర్ మోటివేషనల్ స్పీకర్ ఇలా ఎన్నో ఉన్నాయి సో పేరు వచ్చేసి క్రాంతి అనమాట ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ స్వాగీ అంటే చాలామంది గుర్తుపడతారు సో చూస్తే ఇంకా చాలామంది గుర్తుపడతారు అసలు ఆయన ముస్లిం హిందూవా క్రిస్టియనా అసలు ఇండియనేనా అని అర్థం కాక చాలా మంది క్వశ్చన్స్ చేస్తున్నారు సో ఇంటర్వ్యూకి అయితే వచ్చేశారు సో క్రాంతి బ్రో హై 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 ఎలా ఉన్నారు చాలా బాగుంది తెలుగేనా తెలుగు తెలుగు అందరూ అదే డౌట్ అంటే లుకింగ్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది అండి ముస్లిం అర్థం కాదు అంటే నేను అన్ని అన్ని రిలీజియన్స్ నమ్ముతాను అనమాట క్రిస్టియన్ హిందూ ముస్లిం అన్ని నమ్ముతాం సో అట్లా అని చెప్పి అట్లా అనమాట అట్లా అని చెప్పి అట్లా అన్నా అంటే సబ్జెక్ట్ లేదు అక్కడ సో ఎవరైనా ఎవరైనా నాతో మాట్లాడేది ఫస్ట్ హిందీలోనే మాట్లాడుతారు అది తెలుగు అంటే తెలుగు ఆ మీరు అని చెప్పి షాక్ అవుతారు ఇంకా ఈ టాటూస్ టూ యూస్ అయితే వాళ్ళు ఇక అస్సలు తెలుగు అని అసలు అనుకోరు ఓకే కానీ బేసిక్ పక్కా తెలుగు ఓకే హైదరాబాద్ బోన్ అండ్ బాటమ్ మొత్తం హైదరాబాద్ హైదరాబాదే కొన్ని స్లాంగ్లు అయితే అర్థమవుతుంది కొంచెం ఓల్డ్ సిటీ లెక్క దాని స్లాంగ్ హైదరాబాద్ కానీ చూసిన వాళ్ళు మాత్రం మీరు హైదరాబాద్ నాకు హిందీలో మాట్లాడతారు నాతోని కట్ నేను మాత్రం తెలుగే తెలుగే ఓకే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నేను మమ్మీ డాడీ చెల్లి చెల్లి మ్యారీడ్ సో మేము ప్రజెంట్ అయితే నేను మమ్మీ డాడీ ఉంటాం ఇంకా అంతా ఇంకా అంత ఇంకా అంత మమ్మీ వాళ్ళు అంటారు చేసుకో చేసుకో అని చెప్పి కానీ ఇంకా నేను ఫస్ట్ ఇంకా కొంచెం సెటిల్ అయ్యి దాని తర్వాత ఇప్పుడిప్పుడే మంచి గ్రోత్ వస్తుంది సో ఇంకా ఎంతవరకు వస్తుందో చూసి దాని తర్వాత ఓకే కొరియోగ్రాఫర్ డాన్సర్ ఇవన్నీ ఎలా చిన్నప్పటి నుంచి అంటే మా మామయ్య మమ్మీ వాళ్ళ బ్రదర్ డాన్స్ ఫీల్డ్ అనమాట బేసిక్గా నేను డాన్స్ ఫీల్డ్ నుంచి వచ్చిన డ్యాన్స్ ఫీల్డ్ తర్వాత సో డ్యాన్స్ చేస్తుంటే చేస్తుంటే మా మమ్మీ అది ఒక మూవీ ఉంటుంది చూడు ఓ దేవుడు కరణిస్తాడని మూవీ అసలు అది కొరియోగ్రఫీ చేసిండు సో బ్లడ్ ఉంటుంది కదా సో అట్లా అట్లా అని చెప్పి డ్యాన్స్ ఫీల్డ్కి వెళ్ళినా బేసిక్గా కాలేజెస్ మెయిన్ ఫీల్డ్ స్టార్ట్ అయితే కాలేజెస్ నుంచి ఇక డిగ్రీలో డ్యాన్స్ చేస్తుంటే అరే నువ్వు మస్తు ఆడుతున్నావు ఆ ఎంకరేజ్మెంట్ వల్ల సో స్టడీ అంతా నన్ను నిల్లు ఆపేసి డిగ్రీ వరకు వేసి ఆపేసి ఎంబీఏ డిస్క్ ఈ డ్యాన్స్ ఫీల్డ్కి వచ్చేసినా ఓకే పోనీ స్టడీ ఎంత దాకా చేస్తావు డిగ్రీ ఎంబీఏ చేసినా ఎంబీఏ నాకు ఈ షూట్స్ అవి దాని ఈవెంట్స్ వల్ల ఎంబీఏ బిస్కెట్ అయిపోయింది బిస్కెట్ అయిపోయి ప్రెజెంట్ ఏం చేస్తున్నావు అసలు ప్రెసెంట్ డ్యాన్స్ జాబ్ జాబ్ డ్యాన్స్ కొరియోగ్రఫీ ఒకటి మోడలింగ్ చేస్తాను అనమాట నేను మిస్టర్ హైదరాబాద్ టూ థౌసండ్ ట్వంటీ టైటిల్ కొట్టినా మోడలింగ్ చేస్తా నెక్స్ట్ డాన్స్ ఫీల్డ్ వీడియోస్ ఓకే నువ్వు మోడలింగ్ నీకు క్వశ్చన్ ఇన్స్టాగ్రామ్ తెరిస్తే మోడల్ ఆ మోడల్ కాదు సో బేసిక్ గా కదా మోడల్ అంటారా బాబు అది ఆ మోడలింగ్ అందుకే డిఫరెన్స్ ఇప్పుడు డిఫరెన్స్ అంటే ఇప్పుడు నార్మల్ ప్రొఫెషనల్ మోడల్ ఎట్లుంటారు సూట్ నీట్ గా తయారవుతారు అదే మోడల్ అంటారు రా బాబు ఈరోజు ఇంగుతుంది చిమ్గురుతుంది ఈ ఉంటుంది అట్లుంటుంది ఇలా కన్నుకి ఇది ఉంటది అది మోడల్ అంటే ఓకే మోడలింగ్ చేసిన పర్సన్ నువ్వు కాబట్టి అలాంటి వాళ్ళని చూసినప్పుడు నీకేం అనిపిస్తుంది అరే మా పేరు పోతుంద్రా బాబా మోడలింగ్ అంటే తక్కువైపోతుంది అనిపిస్తుంది అనమాట ఆహో మీ ప్రొఫెషన్ తక్కువ అయిపోతుంది అనిపిస్తుంది ఈ మోడల్ అంటే ఇప్పుడు నిజంగా మోడలింగ్ ఏమనుకోవాలి అంతే కదా ఓకే నెక్స్ట్ వచ్చేసి మీ ఇన్స్టా పేజ్లలో ఎక్కువ అయితే గర్ల్స్ కి సంబంధించిన మోటివేషన్ బాగా రీచ్ అవుతుంది అవునవును బ్రోకెన్ నువ్వు తిడుతావు మోటివేషన్ చేస్తావు ప్రతి ఒక్కటి నీ లైఫ్ లో బ్రోకెన్ ఉందా బ్రోకెన్ అంటే అంటే ఇంట్లో మమ్మీ వాళ్ళకి గురదే అంటే తెలుసు ఒకటి ఉంది అన్నమాట అంటే ఒక ఒక బ్రోకెన్ అయితే దాని తర్వాత నేను నా జోలికి కూడా పోలే కంఫర్టే నా తెలుగు మాట్లాడడానికి ఆడం కంఫర్టే మాట్లా నాకు అర్థం గట్ల అంటే తెలుగునే నేను బ్రోకెన్ ఐతే ఒకటి ఉంది ఓకే ఆ బ్రోకెన్ అయిన తర్వాత ఇక దాని జోలికి కూడా పోలే నేను ప్రెజెంట్ గా అదే నడుస్తుంది నేను వీడియోస్ లో కూడా చాలా మంది కామెంట్ చేస్తారు బ్రోకెన్ అన్న బ్రోకెనా అంటే నేను ఏ బ్రోకెన్ చేసినా కూడా ఆ అమ్మాయి గురించి ఆ అంటే పాస్ చాలా ఒక టూత్స్ త్రీ ఇయర్స్ బ్యాకే అది గుర్తు తెచ్చుకొని కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు అట్లా ఏం లేదు ఏం లేదు మంచి ఏమో తెలియదు ఆ అమ్మాయి ఆ లేకపోతే నా ఫాల్టో తెలియదు కానీ సో తనని మాత్రం నేను చాలా చేసిన ఉండే చాలా మంది ఖర్చు పెట్టిన ఇంట్లో కూడా మస్తు పైసలు ఇంట్లో కొట్లాడి మరీ పైసలు తీసుకొని పోయి ఖర్చు పెట్టేటోని తను ఎట్లా అంటే అందరు అమ్మాయిలు అలా ఉంటారని కాదు సో బేసిక్గా కొంతమంది అమ్మాయిలు ఉంటారనమాట వాళ్ళ గురించే నేను ప్రతి ఒక్క వీడియో అమ్మాయిలని ఒకవేళ వీడియోస్లో బేసిక్గా అమ్మాయిలను డౌన్ చేసి మాట్లాడి కూడా ఆ కొంతమంది అమ్మాయిల గురించే సి ప్రతి అమ్మాయి ఒకేలాగా ఉండదు కదా కొంతమంది చాలా ఫ్యూ ట్రూగల్ లవ్ ఇప్పుడు నాకు తెలిసిన లైఫ్లో కొంతమంది ఉన్నారు చాలా ట్రూగల్ లవ్ చేస్తారు మరి అట్లా ఓకే మొత్తానికి అయితే రీజన్ అయితే తెలియదు రీజన్ తెలియదు సన్ తను సడన్గా వదిలేసి వెళ్ళిపోయింది ఎందుకు వదిలేసే తను నన్ను ఎంతో నన్ను ఎంత చేసినా అంటే సి తను ఉండేది ఇక్కడే ఒక ఏరియాలో తను ఉండేది థర్డ్ ఫ్లోర్లో థర్డ్ ఫ్లోర్లో కాదు సెకండ్ ఫ్లోర్లోనే కింద షాప్ ఉంటుంది కిందకి వచ్చి వాటర్ బాటిల్ తీసుకోలేదు అలాంటిది నేను ఎక్కడో సికింద్రాబాద్ సిక్ దూరంలో ఉంటే వాటర్ బాటిల్ నాకు తీసుకొని అయితే లేదు వచ్చి వాటర్ బాటిల్ ఇప్పించుకోవాలంటే వచ్చి నుంచి వాటర్ బాటిల్ ఇప్పించి పైకి పోయి మళ్ళీ వేయటం మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే మళ్ళీ నాకు తెలిసి కొంచెం హాస్పిటల్ ఫ్రాడ్ కూడా చేసింది నాకు ఇట్లా హెల్త్ బాగాలేదు అని చెప్పి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చాలా మంది ఖర్చు పెట్టు చాలా అంటే చాలా మంది స్పెండ్ చేసిన తన కోసం అంటే తను ఫ్రాడ్ చేస్తే నువ్వు అమౌంట్ ఖర్చు పెట్టావా తన కోసం నాకు ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అంటే బేసిక్గా మంచిగా ఉంటే హాస్పిటలైజ్ హాస్పిటలైజ్డ్ అయ్యిందని చెప్పి మళ్ళీ అట్లా మేబీ ఆ డాక్టర్తో మాట్లాడుకున్న అట్లా చేసిందో తెలియదు కానీ మొత్తం అన్ని మాట్లాడుకుంది అన్ని చేసింది మసు అన్ని ఖర్చు పెట్టిన అంత అయిపోయింది నడుస్తుంది సడన్గా కాల్ చేసి నువ్వు నాకు వద్దు నేను వెళ్ళిపోతున్నా అని చెప్పింది ఎందుకు అంటే రీజన్ లేదు నాకు సెట్ కాదు అని చెప్పి వెళ్ళిపోయింది చాలా చెప్పాలిదో తెలియదు కానీ నేను వెళ్ళినప్పుడు కూడా సి తను ఒక రూమ్లో ఉంటుంది లైక్ సింగిల్ రూమ్ బ్యాచ్లర్ బ్యాచ్లర్గా ఉంటుంది అనమాట నేను ఎప్పుడు వెళ్ళినా కూడా కొంచెం ఫిజికల్గా అట్లా బట్ నా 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 ఇంటెన్షన్ ఏంటిదంటే సి చాలామంది ఏమనుకుంటారు అంటే నువ్వు మగవాళ్ళు కాదా అన్నట్టు అనుకుంటారు కానీ నా ఇంటెన్షన్ ఏంటిది అంటే మెల్లి మ్యారేజ్ అయ్యేంత వరకు ఏ అమ్మాయితో ఫిజికల్గా మొగ్గు నా ఇంటెన్షన్ అది సో ఆ అమ్మాయి రాంగ్ వేలో తీసుకుందా నేను ఇంత ట్రై చేస్తున్నా కూడా వీడేంది ట్రై చేస్తుందా అని మీరు రాంగ్ వేలో తీసుకొని మేబీ అట్లా అది వదిలేసిందా అది తెలియదు నా ఇంటెన్షన్ అవుతుంది ఏమున్నా ఏదైనా సరే మ్యారేజ్ అయిన తర్వాతనే అన్నట్టు నేను అమ్మాయికి కూడా చెప్పిన ఇట్లాంటివి ఏమొద్దు మ్యారేజ్ అయిన తర్వాతనే అని చెప్తే సో తను మేబీ ఆ రీజన్ కూడా కావచ్చు ఇక తను అది అప్ టు హర్ అనమాట అంత